Telangana ప్రజాపాలన ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐటీఐల స్థానం లోపల అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పేరు మీద ఒక ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలనే ఆలోచనతోటి సంకల్పం తీసుకొని మొదటి దశలో అరవై ఐదు ఏటీసీలను ప్రారంభించి ఈరోజు వాటిని కార్యరూపం దాల్చే విధంగా వ్యవహరించినటువంటి గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరో మంత్రి పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ గారు, నగర మేయర్ విజయలక్ష్మి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ యాదవ్ గారు, గౌరవ ఎమ్మెల్సీలు, డిప్యూటీ మేయర్ గారు, చైర్మన్లు, అధికారులు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ యొక్క లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్కు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారితో పాటుగా వారి యావత్ సిబ్బంది, అధ్యాపక వర్గం అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మారుతున్న కాలానికి అనుగుణంగా వృత్తి విద్యలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వృత్తి విద్యల ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని గమనించి ఒక క్రమ క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ లోపల భాగంగా చాలా ఉన్నటువంటి ఓల్డ్ ట్రెడిషన్లో ఉన్నటువంటి ఐటీఐలన్నింటినీ టాటా వారి సహకారంతో అడ్వాన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆలోచనతో ముందుకు తీసుకుపోయేదానికి మరి మార్గం చూపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మరి బయట ఉన్నటువంటి ఈ కార్మిక శాఖ మంత్రి డాక్టర్ వివేక్ గారికి, మరి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంజనీర్లు చదివినా ఇతరత్ర చదివినా సాంకేతికమైనటువంటి వృత్తి నైపుణ్యత లేకపోతే భవిష్యత్తు లేదు అని గమనించి ఆ వృత్తి నైపుణ్యతకు సంబంధించి ఐటీఐలే ఏటీసీలు వేదికగా మారాలని ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నందుకు తప్పకుండా తెలంగాణ యువత పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరందరూ కూడా ఈరోజు ఐటీఐ ఏటీసీలో చదువుతున్నటువంటి వాళ్ళందరూ భవిష్యత్తులో వెంటనే ప్లేస్మెంట్ దొరికే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు, ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు. అందరూ కూడా రాబోయే కాలంలో మనకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపల యువత దాదాపు డెబ్బై లక్షల పైన ఉన్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలతో స్వయంగా వాళ్ళ కాలంలో వాళ్ళు నిలబడే ఆలోచనతో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు మొన్న ఉస్మానియా వైస్ ఛాన్సలర్ గారు వస్తే ఒక మాట, నేనున్నా అక్కడ, వారు ఒక మాట చెప్తా ఉన్నారు. గతంలో ప్రభుత్వాల దగ్గర ఆర్థికంగా ప్రజలకు ఎంత అంటే అంత సహకారం చేసేటువంటి అంశం ఉండే, భూములుండే, కానీ ఈరోజు ఉన్నటువంటి మారిన పరిస్థితులల్లా మరి అభివృద్ధి చెందాలంటే, వాళ్ళందరూ కూడా జీవితాలు ముందడుగు వేయాలంటే అందరికీ విద్యను మాత్రమే ప్రభుత్వం తరఫున అందజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విద్య పరంగా, ఉపాధి పరంగా తీసుకునే అంశాలతోటి ముఖ్యమంత్రి గారి ముందు చూపుతోటి మరి ఈ కార్యక్రమం చేపట్టినందుకు మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు, వారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir.